హాయ్ గాయ్స్, ప్రజెంట్ మనమైతే Manali నుంచి లే వెళ్తాం కదా, ఆ రూట్లో అయితే ఉన్నానమాట. ఇక్కడ నుంచి కేలాంగ్ వచ్చి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే అనమాట. ప్రజెంట్ అయితే Manali లో స్నో తక్కువ ఉంది, ఎందుకంటే ఇంకా స్నోఫాల్ అయితే అవ్వలేదు అనమాట. ఈ రోజు డేట్ వచ్చి జనవరి సెవెంత్ అనమాట, ట్వంటీ ట్వంటీ ఫోర్. మనకి ఇక్కడైతే ఇప్పుడు స్నో పాయింట్ అయితే పెట్టారు. మనమైతే ఈరోజు ఈ స్నో పాయింట్ కాడ మనమైతే Camping అయితే చేస్తాం స్నోలో. మీకు వచ్చే దారి చూపిస్తాను ఎలా ఉండిందో, ఫుల్ అడ్వెంచరింగ్ ఉందన్నమాట.
మనం ఈరోజు Camping చేసే ప్లేస్ వచ్చి తలాంగ్ అనమాట. మనం ఇక్కడ లే Manali రూట్లో నుంచి డైవర్షన్ అయితే తీసుకోవాలన్నమాట. దాని తర్వాత అక్కడ నుంచి మనకి మొత్తం ఆఫ్ రోడ్ అయితే ఉంటుంది. ఈ రోడ్స్ కూడా చాలా నేరోగా ఉంటాయి అనమాట. చూసుకుని నిదానంగా అయితే డ్రైవ్ చేయాలి. ఇది మొత్తం ఆఫ్ రోడ్ అనమాట. మనకు కొంచెం మంచి వెహికల్ కండిషన్ వాటి మాత్రమే ఇక్కడికైతే రావాలి. తలాంగ్ దగ్గర ఒక ప్లేస్ అయితే ఉంటుంది, దాన్ని ఇప్పుడు స్నో పాయింట్ అయితే వేసారనమాట. యాక్చువల్గా ఇంతకుముందు అయితే లేదు, ఇది ఫస్ట్ టైం అయితే వేసారనమాట. ఇప్పుడు ఇక్కడ దీని పేరు వచ్చి యాంగ్లా స్నో పాయింట్ అనమాట. మనకి Manali నుంచి ఎగ్జాక్ట్గా ఒక సెవెంటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది అనమాట. అక్కడ నుంచి మనకి కొంచెం ముందుకు రాగానే మొత్తం బ్లాకేజ్ అయితే ఉంది రోడ్డు మీద, అస్సలు కదలట్లేదు బండి అయితే, అక్కడక్కడే తిరుగుతుంది. మన దగ్గర ఒక ఇన్నోవా అయితే వచ్చిందనమాట. దాన్ని క్రాస్ చేద్దాం చూస్తే బండి అయితే స్కిడ్ అయిపోతుంది. మళ్ళీ రిస్క్ ఎందుకని చెప్పి వాళ్ళని వెనక్కి పొమ్మని చెప్పి నేనైతే కొంచెం ప్లేస్ ఉందనమాట అక్కడైతే పెట్టేశాను.
పోతాలే.
బండి ఏమవుతుందంటే మనం పక్కకి వెళ్దాం చూస్తూ ఉంటే స్కిడ్ అయ్యి ఆ ఇన్నోవా పైకి అయితే వెళ్తుంది. మళ్ళీ ఎందుకులే రిస్క్ అని చెప్పి వాటి మనమే కొంచెం రిస్క్ చేసి మన బండిని అయితే స్నోలో అయితే పెట్టామన్నమాట. కానీ దాన్ని వెనక్కి తీయాలంటే అసలు కాలేదనమాట. ఎందుకంటే మొత్తం బ్లాక్ వేసి ఉండడం వల్ల బండి అక్కడే స్టక్ అయిపోయింది, రావట్లేదు. మీరు చూస్తున్నారు ఎలా ఉన్నదో. అది చాలా స్ట్రగుల్ అయ్యి బండి అయితే ఫైనల్గా అయితే అక్కడి నుంచి బయటకు వచ్చిందనమాట. కానీ మొత్తం బ్లాక్ వేసి ఉండటం వల్ల టైర్ అక్కడక్కడ స్కిడ్ అవుతుంది అనమాట. యాక్చువల్గా ఇలాంటి ప్లేస్కి రావాలంటే మనము స్నో చైన్స్ అయితే ఉంటాయన్నమాట, వాటిని అయితే వేసుకురావాలి. మన బండి గ్రిప్ లేదు, చైన్ లేదు, అలానే వచ్చాం మనమైతే. ఎందుకంటే మనం కొంచెం సీనియర్ డ్రైవర్స్ కదా, ఫుల్ అడ్వెంచర్ అనమాట.
మన క్యాంపర్ వ్యాన్లో ఫస్ట్ టైం స్నో ఉండే ప్లేస్కి వచ్చి తీసుకొని వచ్చి మనం Camping అయితే చేస్తున్నాం అన్నమాట మన క్యాంపర్ వ్యాన్లో. ఇదే అనమాట లొకేషన్ పరిస్థితి అయితే. మనకి ఇటు సైడ్ వెళ్తే లే లడాక్ అయితే ఉంటుంది. నైట్ అయితే ఇక్కడ Temperature మైనస్ ఎంత వెళ్తుందో చూద్దాం. చాలామంది నేను చెప్తే మైనస్ సెవెంటీన్ అని చెప్పి లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు సిస్సులో నమ్మలేదన్నమాట. అందుకని ఈరోజు మీకే చూపిస్తాను. ఇక్కడ చూసారా, ప్రజెంట్ అయితే మైనస్ ఫోర్ ఉందన్నమాట. మనకి నైట్ నైట్ ఎంతకు వెళ్తుంది, ఫోర్టీన్కి వెళ్తుంది. నైట్ ఫోర్టీన్కి వెళ్తుంది. మళ్ళీ ఇలా ఉంటుందన్నమాట Temperature అయితే. మనం ఇప్పుడు మైనస్ ఫోర్టీన్లో అయితే Camping అయితే చేస్తాం. మస్తు మజా అయితే అనమాట. యాక్చువల్గా ఈరోజు మనతో పాటు మా తమ్ముడు అయితే వచ్చాడనమాట, వానైతే చూపిస్తాను ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ అయితే అడుగుదాం. ఏం తమ్ముడు ఎలా ఉంది?
చాలా చలిగా ఉంది, చాలా కష్టంగానే. కారులో వచ్చాము ఇంతకుముందు అయితే ఫుల్ స్కిడ్ అయిపోతుంది, పక్క వెళ్ళిపోతుంది. చాలా కష్టము, చాలా రిస్క్ ఉంది, చాలా అడ్వెంచర్ ఉంది. అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను Camping నైట్ టైము.
చూద్దాము ఎలా ఉంటుందో. మైనస్ ఫోర్టీన్కి వెళ్తుందంట నైటు.
ఎప్పుడన్నా ఎంతమందో మైనస్ ఫోర్టీన్కే
అసలు మైనస్లోనే లేను ఇంతవరకు నేను, ఇప్పుడు మైనస్ ఫోర్టీన్ వరకు ఉంటున్నాను.
మన సౌత్ ఇండియాలో అయితే యాక్చువల్లీ మాది నేటివ్ ప్లేస్ వచ్చాము కడప డిస్టిక్ అనమాట, తిరుపతి దగ్గర.
చూద్దాము.
మాకు ఇంత చలి అసలు అసంభవం.
మాకు అసలు వేడి అనమాట.
అదే అన్నమాట పరిస్థితి ఇక్కడైతే. ఇంకా మరి చలి నైట్ తట్టుకుంటా ఫోర్టీన్ని.
చూద్దాము. నీ కాడ స్లీపింగ్ బ్యాగ్ ఉంది, అది తీసేసుకుంటా నేను.
యాక్చువల్గా నాకు స్లీపింగ్ బ్యాగ్ ఉందన్నమాట, మైనస్ ట్వంటీ వరకు అయితే ఆపుతుంది అది. ఈరోజు మమ్మల్ని అదే కాపాడాల. అయ్యో ఫస్ట్ టైం అయితే ఇప్పుడు నైట్ మ్యాగీ అయితే వేద్దాం ఖచ్చితంగా.
మ్యాగీ చేద్దాము, egg Maggi.
యాక్చువల్గా మేము వేరే వేరే అయితే అనుకున్నాను అనమాట చాలా, కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. వచ్చేదారిలో మేము ఒక రెండు ప్లేస్లు first frozen water ఫాల్కి వెళ్ళాం.
Frozen water falls చూసాము, మళ్ళీ ఇంకొకటి వీడియోలో వస్తుంది మీకు, అది కూడా బాగుంది.
దాని పేరు ఏంటంటే ఐస్ కేవ్ అంట, ice cave ice cave చాలా బాగున్నది అసలు.
Ice cave, ice cave artificial ice cave అది, అది ఆర్టిఫిషియల్గా చేశారు.
వా చేశారు వాళ్ళు, చాలా బాగున్నది అనమాట. మీకు ఆ వీడియో లింక్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చూసాను అనమాట అలాంటి, ఇన్ని రోజుల నుంచి Manali లో ఉన్నా కానీ ఎప్పుడు చూడాలా. నీకు నువ్వు ఫస్ట్ టైమే కదా అస్సలు.
నేను ఫస్ట్ టైమే, కానీ చాలా బాగుంది. ఫొటోస్కి అదంతా బాగుంటుంది.
అంటే ఫైవ్ డబ్బులు డబ్బులు కూడా తీసుకుంది మన దగ్గర.
డబ్బులు కూడా తీసుకుంది, ఎంట్రీ ఫీ కూడా ఉంటుంది.
ఓకే నెక్స్ట్ అయితే మనం ఇంకా మ్యాగీ అయితే ప్రిపేర్ చేద్దాం.
మ్యాగీ చేద్దాము, క్యాంప్ ఫైర్ వేద్దాము, క్యాంప్ ఫైర్ వేద్దాం.
ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఆ క్యాంప్ ఫైర్ కూడా వేద్దాం. కట్లు కట్లు కూడా వేసుకొచ్చాం, కట్లు ఆపెట్టాను చూడండి.
కట్లు ఎత్తుకోవచ్చాము.
కట్లు బండి పైన పెట్టున్నా చూసారు కదా, <laughs> బండి పైన అయితే కట్లు అయితే ఉన్నాయి. వాటి ఇప్పుడు ఆ కట్లని కొట్టి క్యాంప్ ఫైర్ అయితే వేద్దాం. నైట్కి ఫుల్ ఎంజాయ్ చేద్దాం. మార్నింగ్ లేచి ఇంకా చూద్దాం, ఒకవేళ స్నోఫాల్ పడితే ఎంజాయ్ చేస్తాం, లేకపోతే స్నోఫాల్ పడకూడదని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ వచ్చే దారి మరీ దారుణంగా ఉంది, బండి స్కిడ్ అయిపోతుంది. ఓకే
అది కాక నేను టికెట్ బుక్ చేసుకున్నాను, రిటర్న్ వెళ్ళాలి రేపు.
<laughs> రేపు మనోడికి టికెట్ ఉందన్నమాట.
రేపు ఈవినింగ్
ఢిల్లీ నుంచి చెన్నైకి ఫ్లైట్ ఉంది.
చెన్నైకి ఫ్లైట్ ఉంది మార్నింగ్ టెన్కి.
రేపు రేపు వచ్చి Manali టు ఢిల్లీ ఉందన్నమాట. ఒక స్నోఫాల్ పడి మనం స్టక్ అయిపోతే మనోడు వెళ్ళాడు.
స్ట్రక్ అయిపోతే కష్టం. ఇప్పుడే చాలా రోజులు స్ట్రక్ అయ్యి ఉన్నాను ఇక్కడ.
<laughs> ఓకే నెక్స్ట్ ఇంకా మనం కట్లు కొట్టేసి క్యాంప్ ఫైర్ అయితే వేద్దాం. ఇది మన బండి పెట్టిన ప్లేస్ అనమాట. పక్కనే మొత్తం అడవులు అయితే ఉన్నాయి. అక్కడ చూసారా ఎంత బాగుందో లొకేషన్. ఎండ అయితే పెడుతున్నాం ఆ స్నో మౌంటైన్ వల్ల, అందుకని మనకి ఆ కలర్ అయితే వస్తుంది. చాలా బాగున్నది అసలు, మస్తు ఎంజాయ్ ఈరోజు అయితే ఇంకా మస్తు ఎంజాయ్, ఫుల్ ఫుల్ ఫుల్. యాక్చువల్గా మనతో పాటు ఒక అన్న అయితే వచ్చాడు అనమాట, తరుణ్ అన్నని. అన్న అయితే టెంట్ అయితే వేస్తున్నాడు, మన టెంట్ ఇది, <laughs> టెంట్ అయితే వేస్తున్నాడు. నైట్ టెంట్లో పడుకుంటాడు అన్న. మనమైతే అంత చేయలేము, చూద్దాం నైట్ అన్న పడుకున్న తర్వాత ఎక్స్పీరియన్స్ అయితే అడుగుదాం ఎలా ఉన్నదో Temperature. టెంట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం ఈరోజు అన్న అయితే టెంట్లో ఈ ప్లేస్లో పడుకుంటాడు, మనం మన కెమెరా మ్యాన్లో పడుకుందాం సేఫ్గా, ఎందుకంటే మనం నాలుగు రోజులు ఉండాలి ఈడ, <laughs> పని చేయాలి. ఒకవేళ ఇబ్బంది అయితే మస్తు కష్టం. ఈ అన్న యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి అడవికి దారి అనమాట, అడవి దారి.
అడవి దారి, అడవి దారి.
అన్న అయితే టెంట్లో అయితే స్టే చేస్తాడు. యాక్చువల్గా అన్నగారు టెంట్ ఉందన్నమాట. మనం రెండు ఎందుకులే అని చెప్పి ఒకటే తీసుకొచ్చాం, ఎందుకంటే లగేజ్ ఎక్కువ అయిపోతే మళ్ళీ ఇబ్బంది. మనం ఇప్పుడు నైట్ అయితే క్యాంప్ ఫైర్ వేస్తాం కదా, మన తమ్ముడు అయితే కట్లు అయితే కొడుతున్నాడు అనమాట. చూద్దాం ఎంత బాగా కొడతాడో. కొట్రా, ఆహా ఊగుతున్నాడు మా వాడు, కొడతా.
టెక్నిక్ వాడుతున్నాను అనమాట. అన్న అయితే కొంచెం ఐస్ అయితే తీస్తాడు ఇప్పుడు పక్కన కొంచెం తీ అన్న, మన క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి ఐస్. అది చూపి అన్న చేతిలో అది ఏంది, అది చేతిలో ఉండేది ఇది ఇది మనకేంటంటే దీంట్లో పార ఐస్ తీసుకోవచ్చు, మళ్ళీ దాన్ని ఇంకో విధంగా వాడుకోవచ్చు.
ఏది ఏంది పార, ఐస్ పార.
బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో. మనం మట్టి తీసుకోవాలంటే ఇది లూజ్ చేసుకోవచ్చు అనమాట. లూజ్ చేసుకుంటే ఇలా అయితే వస్తుంది. మనం ఎట్టైనా వాడుకోవచ్చు, అలా టైట్ చేయాలన్నమాట. లేకపోతే మామూలుగా మనం స్నోకి అయితే వాడుకోవచ్చు అనమాట. మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అనమాట ఆన్లైన్లో. మనం ఇలా టైట్ చేసుకుంటే టైట్ అయిపోతుంది, అప్పుడు మనం మంచిగా వాడుకోవచ్చు. టెంట్లో స్టే చేస్తున్నావు, ఏందన్న పరిస్థితి? నైట్ ఫోర్టీన్కి వెళ్తుంది Temperature. ఓకే, తట్టుకోగలుగుతాం.
ఎంతవరకు ఉండగలం మంచులో అన్నది ట్రై చేద్దామని. ఇంతవరకు చేశాను కానీ ఇంతవరకు ఇంత డిగ్రీలో చేయలేదు.
మొన్న ఓకే
ఇదే ఫస్ట్ టైం ఇంత డిగ్రీస్కి వెళ్ళి ఇంత మైనస్కి వెళ్ళడం ఇదే మొదటిసారి.
minus fourteen minus fourteen
చూద్దాం, నేను కూడా థ్రిల్లింగ్గానే ఉన్నాను.
<laughs> నైట్ అన్న టెంట్లో పడుకుంటాడు, ఇంకా చూడాలి పొద్దున్న నిద్ర లేస్తే అన్న ఇంకా. ఓకే, మన మనోడైతే ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు.
గాయస్ ఎటు గాయస్,
చీలిపోయింది రెండుగా, ఇంకా అది మస్తు అనమాట మనకి. మనకి ఆ క్యాంపింగ్కి ఆల్మోస్ట్ కట్లు అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట. చీలింది కరెక్ట్గా ఇప్పుడు.
ఇది గాయస్ పవర్ గస్ వస్తుంది బా, చాలా గస్ వేస్తుంది గాయస్.
హాట్స్పాట్ <laughs>
బ్రీతింగ్ బ్రీతింగ్ చాలా కష్టం.
సరిపోలే, కట్ అయిపోయి రెడీ అయిపోయా మనకి ఇంకా. వావ్,
సాధించా మొత్తానికి. ఇంకా వంటేద్దాము
మనోడైతే క్యాంప్ అయితే వెలిగిస్తాడు ఇప్పుడు. పెట్టు మంట పెట్టు. Temperature బాగా డౌన్ అయిపోయింది ఇప్పుడు, మైనస్ సిక్స్ సెవెన్ దాకా అయితే వెళ్ళిపోయింటుంది అనమాట.
ఫ్రెండ్స్. దీని అక్క నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఫ్రెండ్స్ అట్టు వస్తుందని, ముందుకు వచ్చేసింది ఫ్రెండ్స్.
బాక్
ఎక్స్పెక్ట్ అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు అవంతా నిలుగుతుందని. ఇదేందో బో
అది అది పెట్రోల్ కదా యాక్చువల్గా, అది చూపించత్తా. అదేంటంటే మనకి పెయింట్లో వేస్తారు కదా,
పెయింట్లో
తిన్నారు తిన్నారు.
టిన్నర్ టిన్నర్ అది పెట్రోల్ కూడా కాదు, టిన్నర్.
టిన్నర్ టిన్నర్ ఇది.
భలే మండుకుంది గాయస్. కట్లు పెట్టండి ఇంకా పెద్ద కట్లు. ఫైనల్గా మన క్యాంప్ ఫైర్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూసారు కదా, అబ్బా చలి అయితే సాగొడుతుంది బాగా.
చలి అయితే సాగొడుతుంది ఫ్రెండ్స్.
చూసారు కదా గాయస్, ఇలాంటి స్నో టైంని ఎంజాయ్ చేయాలంటే మనం Manali కి అయితే రావాలన్నమాట.
నాని ఎప్పుడు వస్తాడా?
Manali కి వచ్చిన అందరికీ ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఉండవు అనమాట. ఓన్లీ మనకి హోటల్స్లో మాత్రమే క్యాంప్ ఫైర్ అయితే వేస్తారు. కానీ మనతో పాటు వస్తే ఇలాంటి మజాలు అయితే వస్తాయి. వీటి కొంచెం ఎక్స్పెన్సివ్ అయితే ఉంటాయి, కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అవుతాయి అనమాట. ఎక్స్పెన్సివ్ ఏం అవ్వదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ థౌజండ్ ఎక్స్ట్రా అవుతుంది అంతే. కానీ మనం ఇలా స్నోలో ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. క్యాంప్ ఫైర్ వేసుకొని, టెంట్ వేసుకొని, <laughs> కావాలంటే మన క్యాంపర్ వ్యాన్లో పడుకొని మస్తు అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకే, మనం ఇప్పుడు హెడ్ లైట్ అయితే పెట్టుకున్నాం. ఇది తీస్తే మీకేం కనపడదు, <laughs> బాగుందనమాట. ఇప్పుడైతే మనం మ్యాగీ అయితే చేస్తున్నాం కదా, ఇంకా మనం అవి అయితే చూపిస్తా.
లైటింగ్ ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడైతే వస్తామంట. ఇప్పుడు మనకి లైటింగ్కి ఇబ్బంది కూడా లేదు. ఏం తమ్ముడు మ్యాగీ చేస్తున్నావా?
అవును బ్రో.
పైకి అయితే మ్యాగీ కనబడుతుంది.
అస్సలు వెయ్యి వెయ్యి నాలుగు వెయ్యి మొత్తం ముగ్గురు ఉన్నాము, నాలుగు మ్యాగీలు కావాలా? సరిపోతుంది నైట్ అయితే ఖచ్చితంగా.
మూడు.
క్యాంప్ ఫైర్లో డైరెక్ట్గా పెట్టేసాం, క్యాంప్ ఫైర్ మీద కట్టెల మీద పెట్టేసాం, ఇదే సేఫ్ అనమాట. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదే ఈ చల్ల చల్లని వెదర్లో మ్యాగీ తింటూ ఉంటే మజా అయితే అబ్బా. జస్ట్ టూ మినిట్స్ అయింది పక్కన పెట్టి చల్లగా అయిపోయింది. ఆల్మోస్ట్ చల్లబడిపోయిందంట మ్యాగీ. ఫుల్గా తిందాం గాయస్. క్యాంప్ ఫైర్ వేస్తూ క్యాంప్ ఫైర్లో మన టెంట్, మన క్యాంపర్ వ్యాన్ అటుపక్క. అసలు మనం ఎంత డబ్బులు పెడితే ఇలాంటి చేయగలుగుతాం గాయస్. మనకైతే యాక్చువల్గా చాలా బడ్జెట్ లేకపోతుంది, ఎందుకంటే మనం Manali లో ఉంటాం కాబట్టి అలా కార్ వేసుకొచ్చేసామంటే ఈవినింగ్ ఇలా అయితే Camping చేసుకోవచ్చు, తిరగచ్చు అనమాట. లైఫ్లో చిన్న లక్ ఉండింది, అందువల్ల సెటిల్ అయినా మనం ఇక్కడ. ఒకవేళ మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయాలంటే కంపల్సరీ Manali కి రండి. నేను నెంబర్ అయితే ఇస్తాను కదా వీడియో లాస్ట్లో, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇలాంటి ఇంకా చాలా చాలా అయితే మీకు అయితే అరేంజ్ చేస్తాను అనమాట. అది బడ్జెట్లో మీకు ప్రాబ్లం ఏం లేదనమాట. ఓకే, నేనున్నా మీకు. ప్రస్తుతానికైతే నేనైతే ఎంజాయ్ చేస్తా.
మ్యాగీ దీంట్లో వేసి దీంట్లో వేసేసరికి చల్లారిపోయింది గాయస్.
<laughs> ఎలా ఉందన్నా?
సూపర్ ఉందన్న, సూపర్ ఉంది.
సూపరా?
ఈ ఫీల్ ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా మనం ఖచ్చితంగా ఆస్వాదించాలి. ఇలాంటి ఫీల్ అన్నది ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదు. ఇక్కడికి రావడానికి కొంచెం ఇబ్బందికరమే కానీ, ఇలా ఉండడం కొంచెం డేంజరే కానీ, లైఫ్లో ఒక్కసారైనా ఇది అచీవ్ చేయాలి.
మనతో ఏం కాదులే, మనం ఉన్నాంగా Manali లో.
మనతో ఇంకా
మనతో ఏం కాదు, మనమన్నీ నడవాలి. మనతో ఇబ్బంది ఏమి ఉండదు, మనం ఉన్నాగా మీకు మొత్తం అరేంజ్ చేయడానికి ఇబ్బంది ఏమవ్వదు. ఓకే, Manali కి వచ్చింది తొందరగా. అయితే మ్యాగీ తినేద్దాం, మ్యాగీ ఆల్రెడీ చల్లగా అయిపోయింది. మనం ఇప్పుడు నెక్స్ట్ అయితే సింపుల్ అప్పడాలు, తిరుమల వారి అప్పడాలు.
అప్పడాలు.
గోవిందా గోవిందా
గోవిందా,
గోవిందా.
మొత్తం గోవిందలే ఉంది ఇక్కడ.
గోవిందా. మన ఆయిల్ కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇంకా వేడివేడిగా తిరుమల వారి అప్పడాలు వేసుకొని తినాలన్నమాట. తిరుమల వారి అప్పడాలు.
తిరుమల వారి అప్పడాలు.
తిరుమల అప్పడాలు గాయస్. మ్యాగీ అయిపోయింది, మ్యాగీ తినేసాము. ఇంక నెక్స్ట్ ఇది ఉంది.
Next once more Govinda Govinda.
Govinda, మంచు కొండల్లో తిరుమల వారి అప్పడాలు.
Govinda
అది తిరుమల వారి అప్పడాలు. మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా అప్పడాలు అయితే వేస్తాం. వెయ్యి గోవిందా, అప్పడం రెడీ అయిపోయింది.
గోవిందా గోవిందా. చూసారు గాయస్, నా చట్పట్ చట్పట్ అంటుంది.
తిరుమల వారి అప్పడాలు.
తిరుమల వారి అప్పడాలు అనమాట.
తీసేవో
ఏనా ప్లేట్లా వేడిగా అప్పడాలు తిన్నాం.
ఇదా తిరుమల వారి అప్పడాలు.
తిరుమల వారి అప్పడాలు రెడీ అయిపోయినాయి.
మంచు కొండల్లో అప్పడాలు, మంచు కొండల్లో అప్పడాలు
ఏదన్నా మంచి కొండల్లో అప్పడాలు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. సౌత్ ఇండియాలో అంటే మరి మామూలుగా ఉండదు, ఆ మాత్రం ఉండాలి గాయస్, మినిమం ఉంటుంది.
మినిమం ఉంటుంది.
మా తిరుమల వారి అప్పడాలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. చూసారు కదా తిరుమల వారి అప్పడాలు.
మంచు కొండల్లో అప్పడాలు
ఏమైనా మన సౌత్ ఇండియా వాళ్ళు అంటే అందరూ Manali సౌత్ ఇండియా ఫుడ్ అడుగుతారు కదా, ఇదో ఇదో గాయస్ మీకోసం నేను అప్పడాలు అయితే చేశాను. ఈసారి Manali కి వచ్చినప్పుడు మీకోసం అయితే ఒక రెండు మూడు ఎత్తి పెడతాను మంచిలో, మీరు అయితే తీసుకోండి. Okay, South India food. Okay, అప్పడాలు కూడా తీయగా ఉంది.
తీ తీయగా ఉన్నాయి.
ఓకే గాయస్, చూస్తారు కదా మన క్యాంపింగ్లో అయితే ఇప్పుడు ఈ మంట మీద వేడి వేడిగా మ్యాగీ తిన్నాం, అలాగే అప్పడాలు కూడా చేసుకున్నాం, తిరుమల వారి అప్పడాలు. చలి అయితే <laughs> అప్పు పడుతుంది. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుంది అనమాట. Temperature చూడండి మైనస్ టెన్ ఉందన్నమాట, మైనస్ టెన్.
అలా ఉంచండి, అలా ఉంచండి.
మనకి నైట్ అయితే అరౌండ్ మైనస్ ఫోర్టీన్ దాకా వెళ్తుంది. ఈరోజు చూద్దాం ఎలా ఉంటుందో ఇక్కడ టెంపరేచరు, ఈ టెంపరేచర్ మనం ఉండగలుగుతామా ఉండలేమా అని. యాక్చువల్గా మన తెలుగులో ఇలాంటి వీడియోస్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారనమాట. కానీ మనమైతే ఎంత కష్టపడి చేస్తున్నాం, కానీ మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు రావట్లేదు. పర్లేదు రాకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఓకే ఓకే మన మన ఇంట్రెస్ట్ కోసం చేస్తున్నాం అనమాట, సబ్స్క్రైబర్లు యూట్యూబ్ కోసం ఏం కాదు. ఓకే, యాక్చువల్గా మనతో పాటు తరుణ్ బ్రో అని అయితే వచ్చాడనమాట. తరుణ్ బ్రో అయితే నైట్ ఈ టైంలో అయితే స్టే చేస్తాడు. మనమైతే మనం క్యాంపర్ వ్యాన్లో స్టే చేస్తాం. మనమైతే ఇంకా మనకి Manali లో స్నోఫాల్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట ఇంకొక వన్ వీక్లో అయితే. అప్పుడైతే మనం కూడా టెంట్లో అయితే స్టే వన్ డే అయితే స్పెండ్ చేద్దాం అనమాట. ఇప్పటికే చలి చాలా ఎక్కువైపోయింది ఇక్కడ. టెంట్లో స్టే చేస్తే చేయాలంటే చాలా ప్రిపేర్గా ఉండాలన్నమాట. మన స్లీపింగ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే ఉండాలి, అవన్నీ తీసుకొని మనమైతే చేద్దాం. ఓకే ఓకే గైస్, మనమైతే ఇంకా నెక్స్ట్ క్యాంప్ లోపలికి అయితే వెళ్దాం. Let's go. ఏం బ్రో నైట్ ఇంకా ఫుల్ ఎంజాయ్ మస్తా క్యాంప్లో?
Full enjoy. ఎలా ఉంటుంది ఏంటి అన్నది నేను ఆలోచిస్తూనే ఉన్నాను. కాకపోతే ఎంతవరకు మైనస్లోకి వెళ్ళినా మ్యాక్సిమం ట్రై చేస్తాను లోపల ఉండడానికి.
ఓకే
సరే, ఇప్పుడు నేను మనం మ్యాగీ తినేసాం, తిరుమల అప్పడాలు కూడా తినేసాం వండుకొని చక్కగా. కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఎలాగో క్యాంపింగ్ వ్యాన్లోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను నా టెంట్లోకి వెళ్ళి నేను పడుకుంటాను.
ఓకే ఓకే బ్రో, మన క్యాంపర్ అయితే మండుతూనే ఉంది. చలి ఆపలేవు, చలి ఏమీ ఆపలేవు. మన రూమ్లో పడుకుంటేనే సిస్సులో హీటర్ వేసుకొని ఉండలేమన్నమాట. కానీ బ్రో అయితే టెంట్లో అయితే పడుకుంటా అన్నాడు. చూద్దాం. టెంట్లో మొత్తం కింద మ్యాట్ టూ వేసేసాం అనమాట. కింద ఒకటి, దాని మీద టెంట్ వేసాము. దానిపైన మళ్ళీ ఇది మనకి స్లీపింగ్ మ్యాట్ ఉంటుంది, అది వేసాం అనమాట. బ్రో దగ్గర అయితే ఇప్పుడు స్లీపింగ్ బ్యాగ్ అయితే ఉంది, అదైతే బాగా టెంపరేచర్ ఆపుతుంది అనమాట. మైనస్ టెన్ వరకు అయితే ఆపుతుంది, అదైతే వేసి పడుకుంటాడు. Okay bro, ఇంకా good night bro, morning కలుద్దాం.
Okay okay, good night, good night.
బాయ్.
ఒకవేళ ఫ్రీజ్ అయిపోతే వేడి నీళ్ళు తెచ్చి నా మీద వేయండి.
ఖచ్చితంగా, అందుకని క్యాంప్ ఫైర్ వేసాం. Camp fire మంటేయడం.
Okay okay bye friends, good night, good night.
Good night bro. Okay guys, మనమైతే ఇంకా మన క్యాంపర్ వ్యాన్లోకి అయితే వెళ్దాం. యాక్చువల్గా మన యాక్చువల్గా అయితే మన క్యాంపర్ వ్యాన్ నేను అక్కడే పెద్దాం అనుకున్నా, చెప్పాను కదా క్యాంపర్ కాడ. కానీ మన బండి అయితే అస్సలు కావట్లేదు, కదలట్లేదు. స్నోలో ఇది అయిపోయింది అనమాట. స్నోలో స్కిడ్ అవుతుంది చూసారా, బండి ఇక్కడిక్కడే తిరుగుతుంది, వెనక్కి వెళ్ళట్లేదు అసలు. మొత్తం మంచు ఉంది, మనకి దుమ్ము ఉంటుంది కదా, ఇది కూడా గడ్డ కట్టిపోయింది, మొత్తం ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. ఇంకైతే వెళ్ళి మన క్యాంపర్ వ్యాన్లో మొత్తం బెడ్ సెటప్ అయితే చేసుకొని పడుకుందాం. మన క్యాంపర్ వ్యాన్లో అయితే బెడ్ సెటప్ మొత్తం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకైతే మనం పడుకోవాలి. చలి అయితే బాగా ఎక్కువ పెడుతుంది, చూద్దాం నైట్ ఎంత చలి పెడుతుందో. నాకైతే ఇప్పుడే బాగా అనిపిస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు Temperature అయితే మైనస్ ట్వెల్వ్ దాకా అయితే ఉంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అట్లయితే మైనస్ ఫోర్టీన్ దాకా వెళ్తుంది. పడుకుందాం. Good night guys.